నమస్తే, TFCSpiritual ప్రేక్షకులకు స్వాగతం. ఉగాది పండుగ పేరు వినగానే అందరికీ మొదట గుర్తుకు వచ్చేది ఆ రోజు చేసే ఉగాది పచ్చడి. అయితే చాలామందికి ఉగాది రోజు ఏ దేవుడిని పూజించాలి, ఎలా పూజించాలి, అసలు ఆ రోజు ఉగాది పచ్చడి తినడంతో పాటు ఇంకా ఎటువంటి పనులు చేస్తే మనకు మంచి జరుగుతుంది వంటి సందేహాలుంటాయి. అటువంటి వారు ఉగాది రోజున ఖచ్చితంగా పాటించాల్సిన 4 నియమాల గురించి తెలుసుకోవాలంటే ఈ వీడియోను పూర్తిగా చూడండి. మన తెలుగువారి సంవత్సరాది ఉగాది. ఈ రోజునే కొత్త యుగం మొదలైందని, అందుకే ఈ రోజును యుగాది అని కూడా అంటారని మన పురాణాలు చెబుతున్నాయి. అంతటి ప్రాశస్త్యం ఉన్న రోజు కాబట్టి ఉగాది నాడు కొన్ని నియమాలు పాటించి తీరాలని, వాటిలో 5 మాత్రం అతి ముఖ్యమైనవని శాస్త్రాలు చెబుతున్నాయి. ఆ 5 నియమాలలో మొదటిది తెల్లవారుజామునే లేచి స్నానపానాదులు పూర్తి చేసి పూజ చేసుకోవడం. సాధారణంగా సూర్యోదయానికంటే ముందే లేచి పనులు చేసుకోవడం అనేది మంచి అలవాటు. దానివల్ల దేవతల కటాక్షం కూడా కలుగుతుందని శాస్త్రవచనం. ఇక ఉగాది లాంటి పర్వదినాలలో ఉదయాన్నే లేవడం అనేది ఖచ్చితమైన నియమం. ఇలా చేయడం వల్ల కాలపురుషుడి అనుగ్రహం కలిగి అన్ని విధాలుగా మంచి జరుగుతుంది. ఇక రెండవ నియమం పూజ చేయడం. సూర్యోదయం కంటే ముందే ఉగాది పచ్చడి చేసుకుని గణపతికి, కాలపురుషుడికి నైవేద్యం పెట్టి మనం ప్రసాదంగా స్వీకరించాలి. ఇక మూడవ ముఖ్యమైన నియమం ఉగాది పచ్చడి తినడం. వేప పువ్వులు వేసిన ఉగాది పచ్చడిని దేవుడికి నివేదించిన తరువాత ఆ ఇంట్లోని వారంతా ఖచ్చితంగా తినాలి. అలాగే చుట్టుప్రక్కల ఉన్నవారికి ఈ పచ్చడి పంచిపెట్టడం వల్ల కూడా ఎంతో మంచి జరుగుతుంది. ఉగాది రోజున పాటించాల్సిన నాలుగవ నియమం పంచాంగ శ్రవణం. సంవత్సరంలో మొదటి రోజు గనుక సిద్ధాంతులు ఈ సంవత్సరం మొత్తం ఎలా ఉండబోతోంది, 12 రాసుల వారికి ఏం జరగబోతోందనే విషయాలను క్షుణ్ణంగా చెబుతారు. ఈ విషయాలు విని తెలుసుకోవడం వల్ల మీ రాశిలో ఏవైనా లోపాలుంటే వాటికి పరిహారాలు చేయించుకుని ఈ సంవత్సరం మొత్తం ఆనందంగా గడపవచ్చు. అందుకే ఉగాది నాడు ఖచ్చితంగా పంచాంగ శ్రవణం చేయాలని పెద్దలు చెబుతారు. ఇప్పుడు నేను చెప్పిన ఈ 4 నియమాలను ఎవరైతే పాటిస్తూ ఉగాది పండుగను జరుపుకుంటారో వారికి ఈ సంవత్సరం మొత్తం ఖచ్చితంగా శుభాలు కలుగుతాయి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరి ఆ వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా ప్రెస్ చేయండి.